గంగాధర మండల పరిషత్ సర్వసభ్య సమావేశం మరోసారి రసాభాసగా మారింది. సాక్షాత్తు చొప్పదండి ఎమ్మెల్యే బొడిగె శోభ ముందే ఎంపీటీసీలు మరియు గంగాధర ఎంపీపీ దూలం బాలగౌడ్కి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. చివరికి ఎంపీటీసీలు అడిగిన లెక్కలను సోమవారం చూపెడతానని మాట ఇవ్వడంతో సర్వసభ్య సమావేశం కాస్త సజావుగా కొనసాగింది. karimnagar జిల్లా గంగాధర మండల పరిషత్ సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్న చందంగా రెండు వర్గాలుగా విడిపోయిన ఎంపీటీసీలు ఎంపీపీ వ్యవహారంపై మండిపడ్డారు.
అప్పుడు మన మండల బడ్జెట్ గురించి మీరు నిన్న మాకు వివరంగా అందరి సభ్యులకు కూడా మీకు వివరించారు కదా. ఇప్పుడు అందుకోసం చూడు పావుగంట లోపల మీకు ప్రతి విషయాన్ని
ఏమన్నా ఏమన్నా ఇప్పుడు
ఎలాంటి గ్రామానికి ఏం కేటాయించారు ఆ బడ్జెట్ నుండి, ఇప్పుడు ఎంత బడ్జెట్ ఉంది, మాకు ఎలాంటి ఏం సమాచారం చెప్పకుండా మేము ఏం చేయడం?
గత కొంతకాలంగా గంగాధర ఎంపీపీపై జిల్లా యంత్రాంగానికి ఫిర్యాదులు చేస్తున్న ఎనిమిది మంది ఎంపీటీసీలు సర్వసభ్య సమావేశం మొదలు కాగానే మొదట గత నాలుగేళ్ల బడ్జెట్ వివరాలు తెలపాలని, ఏ గత నాలుగేళ్లలో ఖర్చు పెట్టిన బడ్జెట్ వివరాలు తెలపాలని ఎంపీటీసీ మనోహర్ మరియు లక్ష్మీనారాయణలు డిమాండ్ చేశారు. ఇంతలో ఎంపీపీ కలగజేసుకుని సభను సజావుగా సాగేలా సహకరించాలని కోరగా ఎంపీటీసీలు ససేమిరా అనటంతో గొడవ చెలరేగింది. నాలుగేళ్ల బడ్జెట్ చెప్పకుండా సభను నడిపించేది లేదని భీష్మించి కూర్చోవడంతో తప్పని పరిస్థితిలో కొన్ని ముఖ్యమైన చర్చలు పూర్తయిన తర్వాత పేపర్తో సహా ఇస్తానని ఎంపీపీ తెలపడంతో సభ సజావుగా కొనసాగింది.
ఇన్ని లక్షలు ఏడమైనాయి, ఇన్ని లక్షలు ఏడమైనాయి, నువ్వు చేసుకోలేదా వర్క్స్? నీ గ్రామాల డెవలప్మెంట్ ఇచ్చిన డబ్బులు ఎక్కడమైనాయి? నెవర్. ఓన్లీ శ్రవణ్ మనోహర్ తప్ప నీకు అర్హత లేదు, నేను చెప్తున్నా.
ఇంతలో చొప్పదండి ఎమ్మెల్యే బొడిగె శోభ రావడంతో భోజన విరామం వరకు కొనసాగిన సమావేశం తిరిగి ప్రారంభం కాగానే గత ఐదేళ్లుగా పనిచేసిన సర్పంచులకు సన్మానం ఎమ్మెల్యే సమక్షంలో పెట్టుకుందామని ఏర్పాటు చేయగా తిరిగి ఎంపీటీసీలు గత బడ్జెట్పై చర్చ జరగాలని పట్టుబట్టారు.
చర్చ జరిగాకే సర్పంచులకి సన్మానం చేసుకుందామని అనడంతో మరోసారి ఎంపీపీ మరియు ఎంపీటీసీలకు తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరిపై మరొకరు విరుచుకుపడ్డారు. ఎంపీటీసీలు పట్టిన పట్టు విడవకపోవడంతో కొద్దిసేపు సభలో గందరగోళ పరిస్థితి నెలకొంది. విధిలేని స్థితిలో తాను లెక్కలు చెప్పడానికి ఎంపీటీసీలతో సోమవారం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తానని తెలపడంతో వివాదం కాస్త సద్దుమణిగింది. చివరికి సర్పంచులకి సన్మానం చేయడంతో దూషణలతో మొదలైన సమావేశం ప్రశాంతంగా సన్మానాలతో ముగిసింది.